ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. భగవంతుడు ఉన్నాడా లేడా? దీని మీద ఎంతోమంది చర్చలు చేస్తూ ఉంటారు. భగవంతుడు ఉన్నాడు అని నమ్మేవాళ్ళు దాని గురించి మాట్లాడతారు, లేడు అని నమ్మేవాళ్ళు దాని గురించి మాట్లాడతారు, వాదిస్తారు. ఈ వాదనకి ఎక్కడ ఒక చోట వాళ్ళ అండర్స్టాండింగ్లో తేల్చేసుకుంటారు, లేడు భగవంతుడు, లేదు ఉన్నాడండి భగవంతుడు ఉన్నాడండి. వాళ్ళ రీజనింగ్ వాళ్ళు ఇస్తారు, వీళ్ళ రీజనింగ్ వీళ్ళు ఇస్తారు. ఇప్పుడు డాక్టర్ Venkata Chaganti అంటే నేను నేనేం చెప్తాను భగవంతుడు ఉన్నాడా లేదా? సో మీరు లేడు అని నిరూపించదలుచుకుంటే నాతో మీరు చర్చించవచ్చు. మీ చర్చని స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు భగవంతుడు లేడని నిరూపించండి, ఎవరన్నా సరే మీలో. సో చర్చించేటప్పుడు మీకు ఎలా చర్చిస్తారు? ఇలానే ఒక జూమ్ మీటింగ్ పెట్టుకుందాం. పెట్టుకొని నాతో మీరు చర్చకు రండి. మీ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు చెప్పండి, నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను చెప్తాను. సో మీకు అనుకూలం అనిపిస్తే, మీరు చర్చకు సిద్ధమైతే కనుక తప్పకుండా నాకు ఈమెయిల్ పెట్టండి. నా email V Chaganti seven at Gmail dot com. దానికి ఈమెయిల్ పెట్టేస్తే నేను చర్చకు సిద్ధంగా ఉన్నాను అని చెప్పి మీరు చెప్తే, మీ పేరు, మీ స్థలం ఎక్కడ, మీరు అన్నీ కూడా స్పష్టంగా రాయండి. అలానే మీరు చెప్పిన తర్వాత మీతో మీరు చెప్పిన మీరు భగవంతుడు లేడు అని నిరూపించడానికి నేను రెడీగా ఉన్నాను, లేదా భగవంతుడు లేడు అని వాదించడానికి రెడీగా ఉన్నాను అని మీరు అంటే తప్పకుండా దాన్ని మీ వాదన నేను స్వీకరిస్తాను, మనం దాన్ని చర్చకు తీసుకుందాం. అయితే మీరు ఇలా ఓపెన్గా మీ ఫేస్ కనిపించేటట్టుగా చక్కగా కూర్చొని మాట్లాడాలి. అంతేకాని ముసుగు దొంగలాగా వెనకాల ఎక్కడో కూర్చొని ఎవడో గొట్టంగా మాట్లాడుతున్నాడు పని మాట్లాడడానికి అని కాకుండా స్పష్టంగా ఎదురుగుండా కూర్చోండి, ఇట్లా కూర్చొని మాట్లాడండి. అలా అయితే అలా ఒప్పందానికి వస్తే రండి. అంతేకాకుండా మీరు మర్యాద, హద్దు, లిమిట్స్ దాటకుండా జాగ్రత్తగా మాట్లాడాలి. అలా మీ ఒప్పందానికి వస్తే కనుక తప్పకుండా మనం చర్చిద్దాము. ఆ చర్చ నేను వీడియో రూపంలో చేసిన తర్వాత యూట్యూబ్లో రిలీజ్ చేద్దాం అనమాట. సో దీనికి మీరు సిద్ధమైతే కనుక తప్పకుండా రండి. మనము జూలై ముప్పై ఒకటి పెట్టుకోవచ్చు. ఎందుకంటే కొన్ని రోజులు టైం ఇవ్వాలి కదా మీకు కూడా ప్రిపరేషన్కి. మీకు ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉంటారు. ఎవరైతే రాదలుచుకున్నారో వాళ్ళు నాకు ఈమెయిల్ పెట్టండి. అది కూడా మీరు ఈ ఆదివారం లోపల ఈమెయిల్ పెట్టేసేయాలి. దట్ నేను సిద్ధంగా ఉన్నానండి, నేను మాట్లాడతాను. భగవంతుడు లేడు, నేను నాస్తికుడిని, తప్పేం లేదు, నాస్తికులు నాస్తికులే, ఆస్తికులు ఆస్తికులే. సో భగవంతుడు లేడు అని నేను వాదించదలుచుకున్నాను, శుభ్రంగా రావచ్చు మీరు. కానీ మీరు కొద్దిగా ప్రిపేర్ అయ్యారండి బాగా, అది మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే నాలెడ్జ్ఫుల్ డిస్కషన్ ఉండాలి.
అంతేగాని వేస్ట్ డిస్కషన్ ఉండకూడదు, చిల్లర చిల్లర డిస్కషన్ కాకుండా కొద్దిగా నాలెడ్జబుల్గా మీరు నాకు ఈమెయిల్ పెట్టినప్పుడు మీ పేరు, మీ క్వాలిఫికేషను, మీరు ఏం జాబ్ చేస్తారు, ఇలాంటి వివరాలు, ఎక్కడ చేస్తున్నారో చెప్పక్కర్లేదు, ఏం జాబ్ చేస్తారు, IT ఫీల్డా, మెడికల్ ఫీల్డా, ఇంజనీరింగ్ ఫీల్డా, లేకపోతే కామర్స్ ఫీల్డా, ఇలాంటివి ఏదైనా పెడితే ఏమవుతుందంటే మీ యొక్క అండర్స్టాండింగ్ ఏంటో నాకు అర్థమవుతుంది. నేను ఒక ఫిజిక్స్ పిహెచ్డి స్కాలర్ని, అలానే వేదశాస్త్రాల్లో ఎంతో కొంత నైపుణ్యం సంపాదించిన వాడిని. సో దెర్ఫోర్ ఇది నా క్వాలిఫికేషన్. అది పదిహేను వందల వీడియోలు మీకు ఇంటర్నెట్లో, యూట్యూబ్లో దొరుకుతాయి మీకు. సో అది నేను మొదటి నుంచి ఎప్పటి నుంచో భగవంతుడు ఉన్నాడని నేను వాదిస్తాను. దానికి నిరూపించడానికి కూడా చాలా ప్రయత్నం చేస్తున్నాను. అలానే ప్రయత్నం చేయడం కాదు, నిరూపించాను కూడా. మీరు కూడా ఇప్పుడు ఎలా నిరూపించారండి, మీరు నిరూపించారు, ఎక్కడ నిరూపించారు, ఆ వీడియో ఏది? మీరు రండి వాదనకి, మీరు గెలుస్తారేమో చూడండి, ట్రై చేయండి. ఓకే, నాస్తికులకి ఇది నా ఆహ్వానము. సో దెర్ఫోర్ భగవంతుడు ఉన్నాడు అని నమ్మే వాళ్ళతో ఇంకా ఆర్గ్యుమెంట్ లేదు, దాన్ని పక్కన పెట్టేయటమే. కానీ భగవంతుడు లేడు అని ఆర్గ్యుమెంట్ చేసే వాళ్ళతోనే ఇప్పుడు ఈ చర్చ అనమాట. సో జూలై థర్టీ ఫస్ట్ ఉదయం సాయంకాలం పెట్టుకుందాం. మీ ఇండియా టైం ప్రకారం మీకు ఆరున్నర ఆ సమయంలో మనం పెట్టుకుందాము. మీరు నాకు ఆదివారం లోపల ఈమెయిల్ పెడితే ఆ ఈమెయిల్కి నేను రిప్లై ఇస్తాను. రిప్లై ఇచ్చి మీకు లింక్ అది పంపిస్తాను. ఆ జూమ్ లింక్లో మీరు అటెండ్ అవ్వాలి. కండిషన్స్ ఏంటంటే మీ పేరు, మీ ఊరు కరెక్ట్గా ఉండాలి, మీరు నిబద్ధతతో ఉండాలి, ఇలా చూసి ఎదురుగుండా మీ మీ ఫేస్ మీ మీ వీడియోలో కనిపిస్తూ ఉండాలి. అంతేకాకుండా మీ చుట్టుపక్కల పది మందిని వేసుకుని ఉండకూడదు, మీరు ఒక్కళ్ళే ఉండాలి. నో గోల్ ఉండకూడదు. శుభ్రంగా ప్రశాంతమైన వాతావరణంలో మీరు మాట్లాడగలిగే పరిస్థితి ఉండాలి. సో ఇది దృష్టిలో పెట్టుకోండి. మీరు ఒక్కళ్ళే వాదించాలి, ఇంకే రెండో వాళ్ళు ఉండకూడదు. రెండో వాళ్ళు ఎవరిని రాదలుచుకుంటే వాళ్ళు నాకు ఈమెయిల్ పెట్టండి, అప్పుడు వాళ్ళకి నేను సమాధానం ఇస్తాను. సో ఇది ఒక్కొక్కళ్ళతో విడివిడిగా చర్చ జరుగుతుంది అనమాట. అప్పుడు మనకి ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది, క్లారిటీ ఉంటుంది. మీరు చెప్పేదాన్ని నేను గౌరవించగలగాలి, నేను చెప్పేదాన్ని మీరు గౌరవించగలగాలి. అప్పుడు మనకి ఒక సిస్టమ్ డెవలప్ అవుతుంది అనమాట. దీన్ని నేను మీరందరూ కూడా దాన్ని చక్కగా తీసి ముందుకు తీసుకెళ్తారు నమ్ముదాం. ఎందుకంటే ప్రపంచానికి మనం ఏదో ఒకటి మేలు చేయాలి. తప్పులేదు, మీరు భగవంతుడు లేడు బేషరతుగా మేము హ్యాపీ ఫీల్ అవుతాం, no problem about it. So భగవంతుడు ఉన్నాడు, గుడ్. కానీ ఉన్నాడా లేడా అని తెలుసుకోవడానికి ఒక చర్చ అంటూ జరగాలన్నమాట. Let us start it, మనము మొదలు పెడదాము. ఎందుకంటే ఏదో పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడేసేసి ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు అని నమ్మేవాళ్ళని గంజాయి దాగి బతుకుతున్నారని చెప్పటం, లేదా లేననేవాడిని మనం మూర్ఖులని చెప్పి నమ్మటం, ఇవి కాకుండా ఒక చర్చ రసవత్తరంగా జరగాలి. ఒక శాస్త్రీయ చర్చ జరిగినప్పుడు ఆ చర్చలో కొన్ని విషయాలు బయటకు వస్తాయి. అవి చాలా ఇంపార్టెంట్ విషయాలు అన్నమాట. ఇక్కడ కేవలం భగవంతుడు ఉన్నాడా లేడా ఇదే చర్చ జరుగుతుంది తప్పితే ఆ గోసిగుడ్డ ఎవడు, ఈ గోసిగుడ్డ ఎవడు అని మాట్లాడము. మనం భగవంతుడు ఉన్నాడా లేదా ఇది మాత్రమే చర్చ జరుగుతుంది.
సో దీనికి సంబంధించి మీ దగ్గర స్ట్రెంగ్త్ ఉండాలి. అంతేకాని ఓ ఐన్స్టీన్ ఇట్లా అన్నాడు, లేకపోతే స్టీఫెన్ హాకింగ్ ఇట్లా అన్నాడు, వాళ్ళు ఎట్లా అంటే మనకేంటండి? భగవంతుడు ఉన్నాడా లేదా మన ఇద్దరం చర్చ చేసుకున్నాం. ఉన్నాడు అనడానికి రీజన్స్ ఏంటి, లేడు అనడానికి రీజన్స్ ఏంటి మనం వెతుక్కోవాలి. ఇది ఇంపార్టెంట్. ఐన్స్టీన్ చెప్తే ఏంటి, చచ్చిపోయాడు ఐన్స్టీన్ కూడా, కొన్ని స్టీఫెన్ హాకింగ్ ఆయన చచ్చిపోయాడు కదా. సో ఇది ఇది పాయింట్ కాదు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ సొంత విషయం, వాళ్ళ ప్రపంచం అంతా తెలియదు కదా వాళ్ళకి. వాళ్ళకి తెలిసిన అంశాల్లో ఆయన కొంత గొప్ప విషయం చెప్పుకున్నాడు కాబట్టి ఆయన చెప్పిన దానికి మీరు వాల్యూ ఇవ్వచ్చు. లేదు నేను రామానుజుల వారు చెప్పిన దాన్ని నేను వాల్యూ ఇవ్వచ్చు, లేకపోతే మహర్షి దయానంద సరస్వతి చెప్పిన దాన్ని నేను వాల్యూ ఇవ్వచ్చు. కానీ ఇది మహర్షి దయానంద సరస్వతి విషయం కాదు, రామానుజుల విషయం కాదు, స్టీఫెన్ హాకిన్స్ విషయం కాదు, ఐన్స్టీన్ విషయం కాదు, కేవలం మీ విషయం, నా విషయం. మనం భగవంతుడు ఉన్నాడు అనడానికి కారణాలు నేను చెప్తాను, లేవు అనడానికి నిరూపణకి మీరు సిద్ధం. లేదండి భగవంతుడు ఉన్నాడా లేదో నిరూపించుకునే బాధ్యత మీది, మీరు ఉన్నాడని చెప్తున్నారు కదా అని అంటే ఓకే, దానికి కూడా సిద్ధమే. కానీ మీ ప్రశ్నలు ఉండాలి కదా. మీరు ప్రశ్నలు వేయడానికి రండి, మీరు నన్ను ప్రశ్నించడానికి రండి, అప్పుడు బాగుంటుంది. మీ ప్రశ్న ఈ చర్చ యొక్క డొమైన్లో ఉండాలి, డొమైన్ దాటకూడదు. మీరు నేను చర్చింది భగవంతుడు ఉన్నాడా లేడా ఇది మాత్రమే చర్చిస్తాం మనం. అంతేకాని ఫలానా గోసిగుడ్డగాడు ఏమన్నాడు, లేదా ఫలానా టై కట్టుకున్నాడు ఏమన్నాడు, ఇవి మాట్లాడమ్మా. మీరు నేను భగవంతుడు ఉన్నాడా లేడా, చర్చకు సిద్ధమా? రండి. జూలై థర్టీ ఫస్ట్ మీ సమయం, అంటే భారతదేశ కాలమాన ప్రకారము ఆరున్నర ఆరు గంటల ముప్పై నిమిషాలు సాయంకాలం మీకు అవుతుంది. మాకు అమెరికాలో ఇప్పుడు ఉదయం అవుతుంది. సో ఆ సమయంలో చర్చ చేస్తాం. మీరు నాకు ఆదివారం లోపల ఈమెయిల్ పెట్టాలి. Email V Chaganti seven at Gmail dot com. తప్పుగా ప్రింట్ కాకుండా ఉండడానికి నేను డిస్క్రిప్షన్లో ఈమెయిల్ ఇస్తాను. దానికి మీరు ఈమెయిల్ రాసి మీరు నేను ఇట్లా ఫలానా అండి, నేను సిద్ధంగా ఉన్నా మిమ్మల్ని ప్రశ్న అడగడానికి రండి. మీ సమయాన్ని నేను కేటాయిస్తాను, మీరు అడగచ్చు నన్ను ప్రశ్నలు, నేను జవాబు చెప్తాను. లేదు నేను మిమ్మల్ని అడుగుతాను, మీరు జవాబు చెప్తాను. లేకపోతే ఇద్దరం ఒకరినొకరు ప్రశ్నలు అడుగుదాం, జవాబులు చెప్పుకుందాం. బ్రహ్మాండంగా ఉంటుంది కదండి. Fantastic. July thirty first, let us do it.